యేసు ప్రభువులో ఉన్న క్యారెక్టర్ కంటే, ఆ శీలం, ఆ లక్షణాల కంటే ఇంకొక లక్షణం ఎక్స్ట్రా ఇక ఏ మతంలోనైనా, ఏ దేవుళ్ళలోనైనా, ఏ దేవతలైనా, ఏ మనిషిలోనైనా, ఎక్కడైనా సరే, ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ అయినా సరే, ఊహాజనితమైన పాత్ర అయినా సరే ఉంటే నాకు చూపించండి. ఈయన వదిలిపెట్టేసి అక్కడ వచ్చేస్తాను.
ఒక వీడియో చూశాను. అందులో ఒక పాస్టర్ యేసుక్రీస్తు వారు గుణాల గురించి చెప్పి, ఆయన కంటే ఒక్క గుణం, ఒక్క లక్షణం ఎక్కువ ఉన్న వ్యక్తిని చూపించండి, నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెడతాను అంటాడు. విషయం ఏంటంటే, ఏ ప్రవక్తకు ఏ గుణాన్ని, ఏ స్వభావాన్ని ఇచ్చినా అది దైవానుగ్రహమే. నెక్స్ట్, ఆ గుణం, ఆ స్వభావం మనుషులకు ఉపయోగపడాలి, మానవాళికి ఆదర్శం కావాలి. మరి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం సంపూర్ణమైనటువంటి జీవితం, ఆయన జీవితంలో ఆదర్శం ఉంది నేటి ఆధునిక ప్రజలకి. అలాగే ఈసా అలైహిస్సలాం వారి జీవితం సంపూర్ణమైన జీవితం కాదు, ఎందుకంటే ఆయన వివాహమే చేసుకోలేదు. తాత్వికులు, చరిత్రకారులు ప్రపంచంలో ఉన్నటువంటి మహనీయుల జీవితాలను అధ్యయనం చేసి, మరి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలన్నింటికి ఎవరు పరిష్కారం చూపించగలరు, ఎవరి జీవితం ఆదర్శం అని చెప్పి వారి పరిశీలన పరిశోధన చేసినప్పుడు మొహమ్మద్ ప్రవక్త వారు ఒక్కరే ఇటు వ్యక్తిగత, కౌటుంబిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మరి ఆయన జీవితంలో ఆదర్శం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా ఏం చెప్తుందంటే, ధర్మబోధకులు వల్ల సాఫల్యాన్ని పొందిన వ్యక్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మైకిల్ హెచ్ హార్ట్ ఆయన ఏమంటాడంటే, ఆయన క్రైస్తవుడు, స్పేస్ సైంటిస్ట్. ఆయన ఒక వంద మంది మహామహుల జీవితాలను అధ్యయనం చేసి మొహమ్మద్ ప్రవక్త ఒక్కడే ఆయన ధార్మికంగాను ప్రాపంచికంగాను విజయాన్ని సాధించాడు, మానవులకు ఆదర్శమయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లాంటి వ్యక్తి గతంలో ఎప్పుడు పుట్టలేదు, ప్రళయం వరకు కూడా పుట్టడు. కాబట్టి ఆయన జీవితాన్ని అధ్యయనం చేయండి, సత్యం ఏంటో మీకు తెలుస్తుంది.